Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో మేము ఇక్కడ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నామో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. రేపే వరలక్ష్మి వ్రతం అనమాట. కొన్ని పూజా సామాన్లు కావాల్సి ఉంటే ఒక ఇండియన్ స్టోర్ ఉంది ఇక్కడ దగ్గరలో వాట్ఫోర్డ్లో. సో అక్కడికే వెళ్తున్నాం. చూడాలి ఇక మామిడాకులు, తమలపాకులు, టెంకాయలు అలాంటివి తీసుకుందామని వెళ్తున్నాను. చూద్దాం ఆ కాస్ట్లు కూడా ఎలా ఉన్నాయి ఇక్కడ అనేది మీతో షేర్ చేసుకుంటాను.
సో ఇండియన్ స్టోర్లో ఫస్ట్ తమలపాకులు తీసుకున్నాను అనమాట. తమలపాకులు చూస్తున్నారు కదా, ఒక్కోటి పదహైదు రూపాయలు. అలాగే రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. ఒకటేమో కలిసానికి, ఒకటి దేవుడికి కొట్టడానికి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క కొబ్బరికాయ డెబ్బై తొమ్మిది రూపాయలు. అలాగే బెల్లం తీసుకుందామని ఆ సెక్షన్కి వెళ్ళి చూస్తే అసలు నేనైతే షాక్ అయ్యాను. ఎన్ని రకాలు ఉన్నాయంటే అసలు కోలాపూరి బెల్లం అంట, దేశీ బెల్లం అంట, అలా చాలా ఉన్నాయి. నేనేమో కోలాపూరి తీసుకున్నాను, మూడు వందల యాభై పడింది కేజీ.
సో ఇండియన్ స్టోర్లో దొరికిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. మామిడాకులు అయితే దొరకలేదు, అదొక చిన్న disappointment, but it's okay. And పువ్వులు కూడా దొరకలేదు. నేను మల్లెపూలు ఉంటాయేమో ఇండియన్ స్టోర్లో అనుకున్నాను, బట్ లేవు. సో ఇక మళ్ళీ మారిసన్స్కి వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి చూడాలి ఇక ఏమేమి పూలు ఉంటాయి అనేది. మామూలుగా రోసెస్ అయితే ఉంటాయి. సో ఇవాళ పండగ కాబట్టి అదే కొంచెం టెన్షన్గా ఉంది, మరి ఉంటాయో ఉండవో. అక్కడికి వెళ్ళి చూద్దాం.
బాగుంటుంది.
సో అన్నీ పాడైపోయి ఉన్నాయి పువ్వులు, ఒక్కటి కూడా బాగాలేవు మారిసన్స్లో. ఎందుకు ఇలా సమ్మర్ వల్ల?
నేను ఒకటి చెప్పనా?
ఏంట్రా బాబు, పూజకి పూలే కరువు అయిపోయాయి.
టూ ఇది తీసుకో, ఇది ఒకటి, ఇంకోటి చూడు, ఇక్కడ చూడు, two for five.
కానీ అవి దేవుడికి పెట్టచ్చా?
Okay, I don't know.
So ఇక మారిసన్స్లో ఉన్న వాటిల్లోనే వెతుక్కుని కొన్ని పూలు అయితే తెచ్చుకున్నాను అనమాట. సో ఈ రెండు బొకేలు తెచ్చుకున్నాను, red and yellow. So white flowers తీసుకుందాం అనుకున్నా కానీ అంతగా బాగాలేవు, చాలా పాడైపోయి ఉన్నాయి. సో ఇక ఇవే అనమాట రేపటికి పూలు. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళి ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అండ్ తొందరగా పడుకోవాలి, పొద్దున్నే లేవాలి కదా.
ఇక యాజ్ యూజువల్గా మేము ఉంటున్న ఇంట్లో ఇది ఈశాన్యం మూల వస్తుంది అనమాట. సో ఇక అక్కడే తుడుచుకుని ఇక పూజకు అన్నీ రెడీ చేసుకున్నాను. సో ఇంట్లో ఏదైనా పూజ స్పెషల్గా చేసుకుంటున్నప్పుడు ఇలాగ ఈశాన్యం మూలలో పూజ చేసుకుంటే చాలా మంచిది అంటారు. సో మొత్తం నీట్గా తుడుచుకుని అక్కడ పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. నా దగ్గర కొన్ని ఇత్తడి, రాగి అండ్ వెండి పూజ సామాన్లు ఉంటే అవన్నీ నీట్గా వాష్ చేసుకుని రెడీ చేసుకున్నాను అనమాట.
ఆ రోజు అమ్మవారి కలిసం కోసము నేను నా దగ్గర రాగి చెంబు ఉంటే అది వాడాను అనమాట. సో ఇక అలాగే పూలు కూడా తెచ్చుకుని పెట్టుకుని ఇంకా బొకేను కట్ చేసి పువ్వుల్ని సెపరేట్ చేసి పెట్టుకున్నాను. ఎల్లో అండ్ రెడ్ చాలా మంచిగా అనిపించింది. ఎల్లో చామంతులు అలాగే రెడ్ రోసెస్ అనమాట. అవన్నీ ఒక్కొక్కటిగా కట్ చేసి ఇంకా నీట్గా సర్దుకుని పెట్టుకున్నాను పూజకు ముందే. తర్వాత పువ్వుల మీద కొంచెం పసుపు నీళ్ళు చల్లుకున్నాను, ఎందుకంటే బయట నుంచి తెచ్చుకుంటాం కదా పువ్వులు, అందుకని కొంచెం పసుపు నీళ్ళు చల్లుకున్నాను. సో అమ్మవారి కోసము మల్లెపూలు దొరుకుతాయేమో అనుకున్నాను కానీ నాకు దొరకలేదనమాట. ఇంకా మాల నేనే ప్రిపేర్ చేసుకున్నాను ఆ చామంతులు అండ్ రెడ్ రోసెస్తో. మన ఇండియాలో అయితే మంచిగా మల్లెపూలు తెచ్చుకుని మాల నేను చేసేదాన్ని అమ్మవారికి, బట్ ఈసారి ఇంకా కుదరలేదు. ఇక దొరికిన పువ్వులతోనే చిన్న మాల చేశాను అనమాట, చామంతులు అండ్ గులాబీ పువ్వులతో. బాగానే వచ్చింది, చూడ్డానికి చాలా బాగా అనిపించింది పూలమాల, ఎందుకంటే పసుపు ఎరుపు కదా. తర్వాత ఇక చేతికి తోరం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం చేసుకుంటే మధ్యలో మనకి చేతికి కట్టుకోవడానికి తోరం కావాలి కదా, సో నేను కూడా అదే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ తొమ్మిది పోగులు దారం తీసుకుని దానికి పసుపు రాసేసి తొమ్మిది పువ్వులతో ముళ్ళు వేసుకున్నాను. మామూలుగా అయితే తొమ్మిది రకాల పువ్వులతో చేయాలి అంటారు, కానీ మనకి తొమ్మిది రకాల పువ్వులు దొరకడం చాలా కష్టం ఇక్కడ. సో నేనేం చేశానంటే ఇక నా దగ్గర ఉన్న పువ్వులతోనే తొమ్మిది ముళ్ళు వేసుకున్నాను, తొమ్మిది పువ్వులు తీసుకుని. సో ఇక అలాగా ప్రిపేర్ చేసుకున్నాను తోరము. తర్వాత అమ్మవారికి అలాగే గణపతికి వస్త్రం ప్రిపేర్ చేసుకున్నాను. అంటే కొద్దిగా దూది తీసుకుని మనం మధ్యలో గంధం బొట్లు పెట్టుకుంటే వస్త్రం రెడీ అవుతుంది. సో నేను కూడా అలాగే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత అమ్మవారికి నైవేద్యం రెడీ చేసుకున్నాను. ఆ రోజు ఐదు రకాల ప్రసాదాలు చేశాను అనమాట నేను. ఫస్ట్ అమ్మవారికి ఇష్టమైన పాలు పోసి పరమాన్నం వండాను. బెల్లము, బియ్యము అండ్ పాలు ఈ మూడు వేసి పరమాన్నం వండి పక్కన పెట్టుకున్నాను. ఆ రోజు అయితే పరమాన్నం చాలా టేస్టీగా వచ్చింది. ఎప్పుడైనా ప్రసాదం కోసం మనం ఏది వండినా కూడా చాలా టేస్టీగా వస్తుంది. పరమాన్నంతో పాటు అలాగే పులిహోర, గారెలు, బంగాళాదుంప ఫ్రై, పరమాన్నము, దద్దోజనం ఈ ఐదు చేశాను అనమాట ఆ రోజు. ఇక ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేశాను. ఫస్ట్ పీఠం పెట్టుకోవాలనుకున్న దగ్గర అష్టదళ పద్మం ముగ్గేసుకున్నాను. వేసుకున్న తర్వాత అక్కడ పీఠం వేసుకుని ఇంకా కలశం పెట్టుకుని పూజ చేసుకున్నాను. పూజ వీడియో మొత్తం అయితే నేను తీయలేదు. సో నేను ఇండియా నుంచి అయితే వరలక్ష్మి వ్రతం బుక్ తెచ్చుకోలేదు, ఇంకా ఫోన్లో చూసుకుని ఇంకా వ్రతం మొత్తం చేసుకున్నాను అనమాట. సో మంచిగా పూజ చేసుకుని ఇంకా అందరం లంచ్ చేసాము. మా వరలక్ష్మి వ్రతం అయితే యూకేలో ఇలా జరిగిందనమాట. మీరు కూడా వరలక్ష్మి వ్రతం బాగానే చేసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.